Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
ఈరోజు అంటే నిన్న, ఈరోజు అంటే నిన్న క్యూ లైఫ్లో మూడో లెవెలు లేదా నాలుగో లెవెల్, అంటే మూడు లెవెల్ అయితే అటు అయిపోతాడు కాబట్టి మూడో లెవెల్ ఎవరైతే రెండు వందల పది చేస్తారో వాళ్ళందరినీ వారి వరల్డ్ వారియర్స్లోకి తీసుకుంటున్నాను. కానీ ఒకే కంపెనీలో చేసి ఉండాలి. ఒకవేళ అది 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 లేకపోతే ప్రపంచం మీద వెళ్ళడానికి అవ్వదు. అందుకే నేను వాళ్ళందరినీ చూసుకొని ఇస్తున్నాను. ఒకవేళ నా నిర్ణయం తప్పు అయితే మళ్ళీ దాని తర్వాత మార్చుకుంటాను. వరల్డ్ వారియర్స్గా వీళ్ళని ప్రకటిస్తున్నాను. అలాగే డ ఇప్పుడు మాల్దీవులు ఎంపీపీలో, Maldives ఎంపీపీలో నాలుగు లెవెల్ విన్ అయిన వాళ్ళందరినీ అందరినీ అందరినీ ప్రపంచ వారియర్స్గా తీసుకుంటున్నాను. ఇప్పుడు క్యూ లైఫ్లోనున్న మూడో లెవెలు Maldives వారియర్స్, మాల్దీవ్స్లో ఉన్నటువంటి ఎంపీపీలో ఉన్నటువంటి నాలుగు లెవెలు వీళ్ళందరినీ వరల్డ్ వారియర్స్గా తీసుకున్నాను తీసుకుంటున్నాను. ఒకరు వస్తే మీటింగ్కి ఇద్దరు రావడం కామన్, అది అలాగ ఉంచేయండి. పాతిక లక్షలు లేదంటే పది లక్షలు కాయిన్స్ ఇవ్వడం కూడా కామన్, దాన్ని అలాగ ఉంచేయండి. అయితే ఈ వరల్డ్ వారియర్స్గా ఎవరినైతే ఎంచుకున్నానో, డి మొన్న చెప్పాను, డీ కాయిన్ లాంచింగ్ టైం వరకు ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు మీకు వచ్చేటట్టుగా మీ ఖర్చులకి వగేరాలన్నింటికి నేను మీకు ఫండ్ ఇస్తున్నాను. ఇవాళ రేపు వినైన వాళ్ళందరికీ, నిన్నైన వాళ్ళందరికీ, ఇంత ముందైన వాళ్ళందరికీ అందరికీ ఇస్తున్నాను. దాంట్లో నుంచి మళ్ళీ ప్రతిభ అనేది మీ చేతుల్లో ఉంటుంది. ఇది మర్చిపోకండి, ఈ అవకాశాన్ని వాడుకోండి. ఇక్కడ పాతిక లక్షల కాయిన్స్ రావడం గొప్ప విషయం అయినప్పటికీ, లేకపోతే ఇక్కడ కాయిన్స్ రావడం గొప్ప విషయం అయినప్పటికీ, వైజాగ్ మీటింగ్కి మన Maldives మీటింగ్స్కి, దుబాయ్ మీటింగ్స్కి రావడం గొప్ప విషయమే. అయినప్పటికీ ప్రపంచ వేదిక మీదకి ప్రపంచ యోధుల్లా తీసుకెళ్లేది మాత్రం అత్యంత ఉత్తమమైన పదవి. ఎందుకంటే కాయిన్ మీద నా స్ట్రాటజీ మీ ఊహలకు కూడా అందదు. ఇప్పుడు ఎన్ని రకాల కంపెనీలు ఉన్నాయో వాళ్ళ వాళ్ళ కనీసం దాన్ని టచ్ చేయలేరు కూడా, దాన్ని అసలు దాన్ని ఊహించలేరు కూడా. అంచెలంచెలుగా నేను తీసుకుంటున్న విధానంతో క్రిప్టో ప్రపంచమే మైమర్చిపోద్ది. అంత గొప్పగా డిజైన్ చేసుకున్నాను నేను. ఎంత కాన్సన్ట్రేషన్గా ఈ ఐదేళ్ళు చేస్తున్నానో ఇందులో ప్రతి ఒక్కరికి తెలుసు. సత్కరించినా భరించాను, చంపేసినా భరించాను, తీసుకున్నాను అవన్నీ. తిట్టినా భరించాను, పొగిడినా భరించాను, ఆలింగనం చేసుకున్నా నేను అదృష్టంగానే భావించాను. అల్లంత దూరం పోయినా సరే ఎప్పుడు వస్తాడని ఎదురుచూపులతోనే ఉన్నాను. అంటే దీని అర్థం నన్ను నమ్మిన కమ్యూనిటీకి మేలు చేయాలంటే నేను ఇవన్నీ పూలమాలలుగానే తీసుకోవాలి తప్పిస్తే వేరేది ఉండకూడదు అనుకున్నాను. దైవం ప్రా దేవుణ్ణి ప్రార్థించుకున్నాను. కాబట్టి ఈ వరల్డ్ వారియర్స్ అనేది అత్యంత ప్రతిష్టాత్మకమైన, మరొక్కసారి ఛాన్సే లేని ఓ గొప్ప వరం కావచ్చు, అంతకు మించింది కూడా కావచ్చు. దీన్ని విడనాడకండి. నిన్న గెలిచిన వాళ్ళందరూ హ్యాట్స్ ఆఫ్ డాడీస్, మీరు అందరూ అదృష్టవంతులు. ఎంత అదృష్టవంతులు అనేది మిమ్మల్ని కొనియాడే పరిస్థితి వస్తుంది. ఆ రోజు ఈ రోజు ఏం గెలిచారో మీకు అర్థమవుతుంది. ఈ రోజు మీకు పాతిక లక్షలు కనబడవచ్చు, లేకపోతే ఓ మీటింగ్ ఇద్దరు రావచ్చు, ఇంతే కనబడుతుంది మీకు. కానీ నేను దీన్ని ప్రపంచ యోధులుగా మిమ్మల్ని తీసుకెళ్ళినప్పుడు మీరు ఎంత ఆనందపడతారో నీ ఆనందం పబ్లిక్ తెలుస్తుంది. Thank you ladies. యాక్చువల్గా ఈ గ్రూపులన్నింటిలో నేను ఇంక మెసేజ్లు పెట్టడం ఆపేస్తున్నాను. అంటే మూడో తారీఖు నుంచి ఆపుతాను, ఎందుకు టైం ఇచ్చాను కాబట్టి. మన తాలూకు ఛానల్లోనే నేను చెప్పాల్సింది చెప్తాను. మీరు ఛానల్లోకే వెళ్ళండి అందరూ, అది కూడా ఇప్పుడు పెడతాను. ఛానల్లోకే వెళ్ళండి, మరొకసారి పెడుతున్నాను మళ్ళీ. చాలా ఎక్కువ మంది వచ్చారు, మూడు వేలు పైన ఉన్నట్టున్నారు వాళ్ళు. అంటే విషయం ఈ ఈ గ్రూపులు వాడినంత ఈజీ కాదు కాబట్టి ఇది దాన్నే తెలుసుకోండి, దాంట్లోనే అన్నీ పెడతాను. ఈరోజు రేపు ఉన్న పూర్తి అవకాశాన్ని వినియోగించుకోండి. వరల్డ్ వారియర్స్ అనేది చాలా అద్భుతమైనటువంటి అవకాశం. అలాగే ఐఎస్డిటి ఇంకా డిసెంబర్తో సరే, డిసెంబర్ వరకు వెళ్ళకపోవచ్చు నాకు తెలిసి.
నవంబర్తో లాస్ట్ అయిపోవచ్చింది. ఐఎస్డిడి మాల్దీవుల ఎంపీపీ అనేది నవంబర్తో లాస్ట్ అయిపోద్ది. ఎందుకంటే దాన్ని మీకు ఆ కరెన్సీతో అన్నీ కొనుక్కోవాలి. మరి మీరు ఇంతవరకు కొనుక్కున్న అంత కరెన్సీకి కూడా విలువ రావాలంటే, మీరు అమ్మేసుకుంటే వేగంగా పోవాలంటే, మీరు అనేక రకాలుగా కమిషన్లో వచ్చిన ఐఎస్డిడి అంతా అమ్ముకోవాలన్నా వాడుకోవాలన్నా ఇప్పుడు మన కాయిన్ ఈ నెల ఈ నెల ఈ నెల ఈ నెలలో క్యూసీసీ కాయిన్ అతి త్వరలో రిలీజ్ చేస్తున్నాను. అతి త్వరలో, అండర్లైన్ చేసుకోండి, అతి త్వరలో రిలీజ్ చేస్తున్నాను క్యూసీసీ కాయిన్. కాబట్టి ఆ క్యూసీసీ కాయిన్కి కావాల్సింది ఇదే ఐఎస్డిటి. ఒకవేళ మీ దగ్గర you USDT ఉన్నా సరే ఐఎస్డిటి స్వాప్ చేసుకుంటే పన్నెండు రూపాయలు మీకు బెనిఫిట్ ఇస్తున్నాం. పన్నెండు రూపాయలు, ఎనభై ఎనిమిది రూపాయలు ఉన్న యూఎస్డిటికి వంద రూపాయలు ఐఎస్డిటి ఇస్తున్నాం. అంటే పన్నెండు రూపాయలు ఎక్కడే లాభం వచ్చేస్తుంది మీకు. లెవెన్ పన్నెండు పర్సెంట్ అంటే తక్కువేం కాదు. అందుకోసం అలా ఉన్నదంతా ఐఎస్డిటిగా మారుతుంది. ఈ ఐఎస్డిటితో కొనుగోలు అంతా జరుగుతుంది. లాభం ఎక్కడొస్తే అక్కడ చేస్తాం. మీరు ఐఎస్డిటితో కొనుక్కోవచ్చు, యూఎస్డిటితో కొనుక్కోవచ్చు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, అతి త్వరలో క్యూసీసీ కాయిన్ రిలీజ్ అవుతుంది. గుడ్ మార్నింగ్ డాడీస్. మరొక ఇద్దరు విన్నర్స్ వచ్చారు, వీళ్ళకి కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. సూరిబాబు ఈస్ట్ గోదావరి, నరసింహ తెలంగాణ. వీళ్ళిద్దరూ కూడా గెలిచిన విన్నర్స్. వీళ్ళు కూడా వీళ్ళకి కూడా మీ తరపున, నా తరపున, మనందరి కుటుంబం తరపున కంగ్రాచులేషన్ చెప్తున్నాను. Thank you daddies. అలాగే ఈ బళ్ళు గెలిచిన అందరికీ నేను కాల్ చేస్తున్నాను. వాళ్ళకి ఆ బండి ఎక్కడైతే అక్కడ తీసుకోవడానికి రెడీ చేస్తాను. మీరు ఆ బళ్ళు తీసుకోవచ్చు హ్యాపీగా. ఇవాళ రేపు కూడా ఇదే ఆఫర్ కొనసాగుతుంది కాబట్టి ఆ మిగిలిన వాళ్ళు కూడా ట్రై చేయండి, గెలిచేస్తారు. అలాగే పాతిక లక్షల కాయిన్స్ అనేవి ఇవాళ రేపు గెలిచిన వాళ్ళకు కూడా ఉంటాయి. అది కూడా మీరు సద్వినియోగం చేసుకోండి. ఒక డాడీస్, నేను ఈరోజు మీరు WhatsApp పంపించే అనేక విషయాలకు నేను సమాధానం చెప్పడానికి టైం సరిపోవట్లేదు. కొద్ది ఖాళీ చూసుకొని పంపిస్తాను, తప్పుగా ఎవరు భావించొద్దు. పిలిస్తే పలికే మనిషిని నేను. కొంచెం దాన్ని మనం ఒకటే కుటుంబం కాబట్టి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Love you daddies.
క్యూ లైఫ్లోనూ మాల్దీవ్స్ నుంచి యథావిధిగా ఇవాళ రేపు కొనసాగుతాయి. నిన్న ఎవరెవరైతే నాకు ఒక్క రోజు ఒక్కరోజు టైం ఇవ్వండి అని మాట్లాడారో కరెక్ట్గా వాడుకోండి. అది మరొక్కసారి అడగొద్దు, ఇంకా ఇంకా ఇవ్వడం జరగదు. వన్ is to ten కూడా కొనసాగుతుంది, వన్ is to ten కూడా కొనసాగుతుంది. అలాగే KIBHO నుంచి క్యూ లైఫ్లోకి కాయిన్స్ వెళ్ళవు, అది పూర్తిగా బంద్ చేయడం జరిగింది, అది నిలిపివేయడం జరిగింది. క్యూ లైఫ్లో ఉన్నవన్నీ కూడా ఇవాళ రేపు మీరు మెర్జ్ చేసుకోవచ్చు. మెర్జ్ మీ స్వాప్, మెర్జ్ కాదు, దానికి వన్ is to ten వస్తాయి. ఒకరికొకరు కొనుక్కొని అమ్ముకున్న వాటికి కూడా అదే వన్ is to ten వస్తాయి. మరి పాతిక లక్షలు గెలిచిన కూడా స్వాప్ చేసుకుంటే వన్ is to ten వస్తాయి. ఈ అవకాశాన్ని చివరిసారిగా జాగ్రత్తగా వాడుకోండి. మీ అభ్యర్థన మేరకు ఈ రెండు రోజులు మీకు ఇచ్చిన టైం. Thank you. ఈరోజు అంటే నిన్న ఈరోజు అంటే నిన్న క్యూ లైఫ్లో మూడో లెవెలు లేదా నాలుగో లెవెల్, అంటే మూడో లెవెల్ అయితే అటు అయిపోతాడు కానీ మూడో లెవెల్ ఎవరైతే రెండు వందల పది చేస్తారో వాళ్ళందరినీ వారి వరల్డ్ వారియర్స్లోకి తీసుకుంటున్నాను. కానీ ఒకే కంపెనీలో చేసి ఉండాలి. ఒకవేళ అది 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 లేకపోతే ప్రపంచం మీద వెళ్ళడానికి అవ్వదు. అందుకే నేను వాళ్ళందరినీ చూసుకొని ఇస్తున్నాను. ఒకవేళ నా నిర్ణయం తప్పు అయితే మళ్ళీ దాని తర్వాత మార్చుకుంటాను. వరల్డ్ వారియర్స్గా వీళ్ళని ప్రకటిస్తున్నాను. అలాగే డ మాల్దీవులు ఎంపీపీలో మాల్దీవ్స్ ఎంపీపీలో నాలుగు లెవెల్ విన్ అయిన వాళ్ళందరినీ అందరినీ అందరినీ ప్రపంచ వారియర్స్గా తీసుకుంటున్నాను. ఇప్పుడు క్యూ లైఫ్లోనున్న మూడో లెవెలు మాల్దీవ్స్ వారియర్స్ మాల్దీవ్స్లో ఉన్నటువంటి ఎంపీపీలో ఉన్నటువంటి నాలుగు లెవెలు వీళ్ళందరినీ వరల్డ్ వారియర్స్గా తీసుకున్నాను తీసుకుంటున్నాను. ఒకరు వస్తే మీటింగ్కి ఇద్దరు రావడం కామన్, అది అలాగ ఉంచేయండి. పాతిక లక్షలు లేదంటే పది లక్షలు కాయిన్స్ ఇవ్వడం కూడా కామన్, దాన్ని అలాగ ఉంచేయండి. అయితే ఈ వరల్డ్ వారియర్స్గా ఎవరినైతే ఎంచుకున్నానో డి మొన్న చెప్పాను, డీ కాయిన్ లాంచింగ్ టైం వరకు ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు మీకు వచ్చేటట్టుగా మీ ఖర్చులకి వగేరాలన్నింటికి నేను మీకు ఫండ్ ఇస్తున్నాను. ఇవాళ రేపు వినైన వాళ్ళందరికీ, నిన్నైన వాళ్ళందరికీ, ఇంత ముందైన వాళ్ళందరికీ అందరికీ ఇస్తున్నాను. దాంట్లో నుంచి మళ్ళీ ప్రతిభ అనేది మీ చేతుల్లో ఉంటుంది. ఇది మర్చిపోకండి, ఈ అవకాశాన్ని వాడుకోండి. ఇక్కడ పాతిక లక్షల కాయిన్స్ రావడం గొప్ప విషయం అయినప్పటికీ, లేకపోతే ఇక్కడ కాయిన్స్ రావడం గొప్ప విషయం అయినప్పటికీ, వైజాగ్ మీటింగ్కి మన Maldives మీటింగ్స్కి, దుబాయ్ మీటింగ్స్కి రావడం గొప్ప విషయమే. అయినప్పటికీ ప్రపంచ వేదిక మీదకి ప్రపంచ యోధుల్లా తీసుకెళ్లేది మాత్రం అత్యంత ఉత్తమమైన పదవి. ఎందుకంటే కాయిన్ మీద నా స్ట్రాటజీ మీ ఊహలకు కూడా అందదు. ఇప్పుడు ఎన్ని రకాల కంపెనీలు ఉన్నాయో వాళ్ళ వాళ్ళ కనీసం దాన్ని టచ్ చేయలేరు కూడా, దాన్ని అసలు దాన్ని ఊహించలేరు కూడా. అంచెలంచెలుగా నేను తీసుకుంటున్న విధానంతో క్రిప్టో ప్రపంచమే మైమర్చిపోద్ది. అంత గొప్పగా డిజైన్ చేసుకున్నాను. నేను ఎంత కాన్సన్ట్రేషన్గా ఈ ఐదేళ్ళు చేస్తున్నానో ఇందులో ప్రతి ఒక్కరికి తెలుసు. సత్కరించినా భరించాను, చంపేసినా భరించాను, తీసుకున్నాను అవన్నీ. తిట్టినా భరించాను, పొగిడినా భరించాను, ఆలింగనం చేసుకున్నా నేను అదృష్టంగానే భావించాను. అల్లంత దూరం పోయినా సరే ఎప్పుడు వస్తాడని ఎదురుచూపులతోనే ఉన్నాను. అంటే దీని అర్థం నన్ను నమ్మిన కమ్యూనిటీకి మేలు చేయాలంటే నేను ఇవన్నీ పూలమాలలుగానే తీసుకోవాలి తప్పిస్తే వేరేది ఉండకూడదు అనుకున్నాను. దైవం ప్రా దేవుణ్ణి ప్రార్థించుకున్నాను. కాబట్టి ఈ వరల్డ్ వారియర్స్ అనేది అత్యంత ప్రతిష్టాత్మకమైన, మరొక్కసారి ఛాన్సే లేని ఓ గొప్ప వరం కావచ్చు, అంతకు మించింది కూడా కావచ్చు. దీన్ని విడనాడకండి. నిన్న గెలిచిన వాళ్ళందరూ హ్యాట్స్ ఆఫ్ డాడీస్, మీరు అందరూ అదృష్టవంతులు. ఎంత అదృష్టవంతులు అనేది మిమ్మల్ని కొనియాడే పరిస్థితి వస్తుంది. ఆ రోజు ఈ రోజు ఏం గెలిచారో మీకు అర్థమవుతుంది. ఈ రోజు మీకు పాతిక లక్షలు కనబడవచ్చు, లేకపోతే ఓ మీటింగ్ ఇద్దరు రావచ్చు, ఇంతే కనబడుతుంది మీకు. కానీ నేను దీన్ని ప్రపంచ యోధులుగా మిమ్మల్ని తీసుకెళ్ళినప్పుడు మీరు ఎంత ఆనందపడతారో నీ ఆనందం పబ్లిక్ తెలుస్తుంది. Thank you ladies. యాక్చువల్గా ఈ గ్రూపులన్నింటిలో నేను ఇంక మెసేజ్లు పెట్టడం ఆపేస్తున్నాను. అంటే మూడో తారీఖు నుంచి ఆపుతాను, ఎందుకు టైం ఇచ్చాను కాబట్టి. మన తాలూకు ఛానల్లోనే నేను చెప్పాల్సింది చెప్తాను. మీరు ఛానల్లోకే వెళ్ళండి అందరూ, అది కూడా ఇప్పుడు పెడతాను. ఛానల్లోకే వెళ్ళండి, మరొకసారి పెడుతున్నాను మళ్ళా. చాలా ఎక్కువ మంది వచ్చారు, మూడు వేలు పైన ఉన్నట్టున్నారు వాళ్ళు. అంటే విషయం ఈ ఈ గ్రూపులు వాడినంత ఈజీ కాదు కాబట్టి ఇది దాన్నే తెలుసుకోండి, దాంట్లోనే అన్నీ పెడతాను. ఈరోజు రేపు ఉన్న పూర్తి అవకాశాన్ని వినియోగించుకోండి. వరల్డ్ వారియర్స్ అనేది చాలా అద్భుతమైనటువంటి అవకాశం. అలాగే.